మీడియా మిత్రులందరికీ నమస్కారం. మేము ఆంధ్రప్రదేశ్ రెసిడెన్షియల్ జూనియర్ కాలేజ్ పూర్వ విద్యార్థులం. నేను చింతపల్లి రాజశేఖర్, పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిది ఎనభై ఒకటిలో నాగార్జున సాగర్లో పదకొండు పన్నెండు ఇంటర్మీడియట్ ఫస్ట్ సెకండ్ ఇయర్ చదువుకున్నాం. ఇది మన పూర్వ ప్రధానమంత్రి గారు పివి నరసింహారావు గారి ఆలోచనతో ఏర్పాటు చేసింది. ఆంధ్ర రాష్ట్రాలు ఇప్పుడు రెండు, అప్పుడు ఆంధ్రప్రదేశ్ కంబైన్డ్ స్టేట్ నుంచి బ్రైటెస్ట్ అండ్ బెస్ట్ మైండ్స్ స్టూడెంట్స్ని తీసుకొచ్చి అక్కడ చదివిస్తే మనం టీచర్ల నుంచే కాకుండా స్టూడెంట్స్, ఫెలో స్టూడెంట్స్, క్లాస్మేట్స్ నుంచి కూడా చాలా నేర్చుకుంటారు అనే భావంతో చాలా మంచి అవకాశం కలిగింది. ఇది క్రాస్ ఫర్టిలైజేషన్. ఇది మాకు రాయలసీమ నుంచి, కో కోస్తా ఆంధ్ర, ఉత్తర కోస్తా నుంచి, తెలంగాణ నుంచి అన్ బాగా చాలా చురుకైన, చాలా ఫోకస్డ్ స్టూడెంట్స్ అందరూ ఉండేవాళ్ళు. State rankers, state first ten ర్యాంకర్స్కి ఫ్రీగా అడ్మిషన్ ఇచ్చేవారు. మొత్తం top ranks, intermediate top ranks అన్నీ మాకే మా కాలేజీకే వచ్చేవి. చాలా కాంపిటేటివ్గా ఉండేది. అయితే నేను పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో సివిల్ సర్వీసెస్ రాస్తే ఆ పునాది, మా గురువులు చెప్ వేసిన పునాది, చెప్పిన విద్య, ఇచ్చిన సంస్కారం ఎంత గట్టిగా ఉంది అంటే నాకు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో తొలి ప్రయత్నంలోనే అన్ని సర్వీసులు వచ్చినాయి అన్నట్టు. దీనికి ఏదో నా గొప్పతనం ఏమీ లేదు, అది నాగార్జున సాగర్ యొక్క వారి విశేషం. అట్లానే ఎంతోమంది విద్యార్థులు ఎన్నో రంగాల్లో ప్రపంచవ్యాప్తంగా అద్భుతమైన సేవలు అందిస్తున్నారు, అందించారు, అందిస్తారు. ఇది ఈ యాభై స్వర్ణోత్సవాలు డిసెంబర్ పదమూడు పద్నాలుగు నాగార్జున సాగర్లో చేసుకుంటున్నాము. అయితే వీటికి చాలా ఘనంగా చేసుకు ప్రపంచవ్యాప్తంగా అందరూ వచ్చి చేస్తున్న విషయం అనేది మీ ద్వారా మీడియా మిత్రులకి మనవి చేసేది ఏంటంటే, మీరు సమాజానికి తెలియచేయండి. ప్రస్తుతం మనకి తెలిసిన కాలేజీలు, గొప్ప గొప్ప విద్యా సంస్థలు ఉన్నాయి కదా, వాటన్నిటికంటే ముందు చాలా అత్యద్భుతమైన విద్యని, సంస్కారాన్ని, విలువల్ని, ప్రమాణాలని ఇచ్చేసే ఇచ్చేవారు. అటువంటి నాగార్జున సాగర్ స్వర్ణోత్సవ ఉత్సవాలు పదమూడు పద్నాలుగు డిసెంబర్ నాగార్జున సాగర్లో జరుగుతాయి. మరొక్కసారి అందరికీ గురువులకి కృతజ్ఞత తెలుపుకుంటూ పూర్వవైభవాన్ని ఎట్లా మళ్ళీ పునరుద్ధరించాలి, మళ్ళీ ఆ రకంగా ఏ రక ఎట్లా పిల్లలందరికీ కూడా పేద విద్యార్థులకైనా ఎటువంటి బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాళ్ళకైనా చదువుకునే ఆ చదువు అనే పాస్పోర్ట్ ద్వారా పైకి జీవితంలో పైకి వెళ్ళే తర్వాత ముఖ్యంగా సమాజానికి సేవ చేసే అవకాశం ఎట్లా కలిగించుకో కలిగించవచ్చు అనే విషయంలో మేము ఈ ఉత్సవాల మేజర్ ఎజెండాగా పెట్టుకున్నాము. ఈ విషయాన్ని సమాజానికి, రాష్ట్రానికి తెలియజేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా అభ్యర్థిస్తున్నాం. Thank you.
భారీ ఎత్తున మేము ఏర్పాటు చేస్తున్నాం కాబట్టి వర్క్ డివిజన్ కోసం ఇట్లా మేము ఆ, వేరు వేరు కమిటీలు వేసుకున్నాము. ఆ కమిటీలన్నీ కూడా ఇందుట్లో ఉన్నాయి, మీకు ఆ, పేపర్ ఇస్తాము.
ఇక చాలామంది దేశవ్యాప్తంగా ఐఏఎస్లు, ఐపీఎస్లు. ఇప్పుడు Katamaneni Bhaskar is a very key position I A S officer in A P. Is from our college. And Mallikarjun Nayak is the secretary welfare, is also from our college. ఇక చాలామంది దేశవ్యాప్తంగా ఐఆర్ఎస్లు, ఐపీఎస్లు, ఐఆర్టీఎస్లు చాలామంది మన కాలేజ్ ప్రొడ్యూస్. దాదాపు ఒక ఎనభై తొంభై మంది ఈ సివిల్ సర్వెంట్స్ ఉన్నారు మా కాలేజ్ నుంచి. ఇక డాక్టర్స్ అంటారా, డాక్టర్స్ కొన్ని వందల మంది ఉన్నారు. సిటీలో కనీసం ఒక ఐదు వందల మంది ఉంటారు డాక్టర్లు. అనేక మంది చార్టెడ్ అకౌంటెంట్లు, అనేక మంది ప్రొఫెసర్లు. ఇప్పుడు జేఎన్టీయూ ప్రో ఛాన్సలర్ ఉన్నాడు గోవర్ధన్ అని, is also our alumni. ఇట్లా కాలేజీ మేము ఎక్కడ ఏ పొజిషన్లో ఉన్నా సరే అందరం కూడా యాభై ఏళ్ళ నాడు చదివినా ఇప్పుడు చదువుతున్నా అన్నాదమ్ముల బంధమే కానీ ఎవరికి నేను పలానా పొజిషన్లో ఉన్నా అనే గర్వం ఉండదు. మాది ఒక ఫ్యామిలీ. అన్న సార్ అనే మాట మా దగ్గర ఉండదు. సీనియర్ అయితే అన్న, జూనియర్ అయితే తమ్ముడు. ఇది ఒక కల్చర్ డెవలప్ చేసుకున్నాము. ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఆలుమ్ని మీటింగ్కి చాలామంది, ఒకసారి ఇక్కడ కూడా పెట్టాం, కనీసం ఒక ఐదు ఆరు వందల మంది ఈజీగా వస్తారు. ఈ సంవత్సరం మేము గోల్డెన్ జూబ్లీ కాబట్టి సాగర్లో విజయపురి సౌత్లో జరిగే ఈ గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్కి మేము దాదాపు మూడు వేల మందిని కనీసం ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. మాకు పాఠాలు చెప్పిన గురువులందరినీ కూడా పిలిచి వాళ్ళని సన్మానించుకుంటున్నాము. వాళ్ళందరికీ కూడా ఏర్పాటు చేశాము. ఇక ఈ గోల్డెన్ జూబ్లీ సందర్భంగా మేము ఒక సావనీర్ తెస్తున్నాం, స్వర్ణ సాగరము అనే పేరుతో. అంతకుముందు రూబీ జూబ్లీ నలభై ఏళ్ళప్పుడు జరుపుకున్నప్పుడు ఇది స్వప్ సాగర స్వాప్నిక అని ఒక సావనీర్ తీసాం. ఇప్పుడు స్వర్ణ సాగరం అనే పేరుతో సావనీర్ తయారు తయారవుతుంది. అది అక్కడ డిసెంబర్ థర్టీన్ ఫోర్టీన్లో ఆ డేట్లలో జరిగే గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్స్లో సావనీర్ ఇనాగరేట్ చేస్తాము. థర్టీన్త్న మా గురువులను సన్మానించుకుంటాము. ఫోర్టీన్త్న ఇక మెయిన్ మీటింగ్ జరుగుతుంది. అందరూ కూడా చాలా ఉత్సాహం చూపుతున్నారు. విదేశాల నుంచి, విదేశాల్లో మా అలుమ్ని మా దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ఈ రోజు వరకు ఉన్నదంటే నూట యాభై మంది దాకా ఉన్నారు వేరు వేరు కంట్రీల్లో.
వాళ్ళలో కనీసం పాతిక మంది అయినా రావటానికి సిద్ధమని మాకు మెసేజ్లు పంపారు. కాబట్టి భారీ ఎత్తున జరిగే ఇదేంటంటే మా మేము చదువుకున్న కాలేజీ, మాకు విద్యాబుద్ధులు నే నేర్పిన కాలేజీ, ఆ కాలేజీలో కాలేజీ కోసం మేము చాలా చేస్తున్నాం మా పరివార తరఫున. ఇప్పటిదాకా మా ఎయిటీ ఎయిటీ టూ బ్యాచ్ వాళ్ళు అరవై లక్షలు పెట్టి ఒక డిజిటల్ క్లాస్ కట్టించారు. ఫస్ట్ బ్యాచ్ వాళ్ళు ఒక గెస్ట్ హౌస్ కట్టించారు. ధర్మారావు అని మా బ్యాచ్ అతనే ఐఏఎస్, అతను చనిపోయాడు కాశ్మీర్లో. అతని పేరుతో స్మారకంగా ఒకటి కట్టించాము. ఒక ఐఆర్ఎస్ ఆఫీసర్ పురుషోత్తం అని ఆయన మా హాస్టల్లో ఎన్ని ఫ్యాన్లు అయితే కావాలో అన్ని ఫ్యాన్లు ఇచ్చేశాడు. కొన్ని బ్యాచ్ల వాళ్ళైతే అక్కడ పిల్లలు స్టడీ కోసము దగ్గర దగ్గర ఒక మూడు వందల మంది కూర్చోటానికి వీలుగా బెంచీలు, సిమెంట్ బెంచీలు వేయించారు. ఇక లైబ్రరీని ఎక్విప్మెంట్ చేసాం మంచి బుక్స్తో, స్పోర్ట్స్ మెటీరియల్ ఇచ్చాము. ఇక అన్ని repairs, pipe line, water pipe లైన్కి రిపేర్స్ కావాలని రిపేర్ చేయించాము, రూములు రిపేర్ చేయించాము. ఇట్లా చాలా పనులు, మెస్కి కావాల్స్తే కిచెన్కి కావాల్సిన ఎక్విప్మెంట్ ఇచ్చాము, మెడికల్ క్యాంపులు పెట్టాము. అంటే మేము ఎప్పుడో చదువుకున్నా కూడా మా కాలేజీ మీద ఇప్పటికీ తల్లి మీద ఉండే ప్రేమ, తల్లి మీద ఉండే గౌరవం మా అందరికీ ఉంది. ఆ కాలేజీకి ఒక ప్రత్యేకత ఉంది. అప్పుడు పివి నరసింహరావు కాలేజీ పెట్టినప్పుడు అది ఒకే ఒక్క కాలేజీ, దేశవ్యాప్తంగా ఒకే ఒక్క కాలేజీ. అక్కడ ఎంట్రన్స్లో మాత్రమే తీసుకునేవాళ్ళు. ఫస్ట్ బ్యాచ్ అయితే వంద మందినే తీసుకునేవాళ్ళు. అప్పుడున్న ఇరవై జిల్లాల్లో వంద మంది డిస్ట్రిబ్యూట్ అయితే ఒక్కొక్క గ్రూప్కి ఒకళ్ళిద్దరు తప్ప ఎక్కువ మంది వచ్చేవాళ్ళు కాదు. అంటే అంత టఫ్గా ఉండేది. అంటే ఆ కాలేజీలో రూరల్ బ్యాక్గ్రౌండ్లో ఉండే మెరిటోరియస్ స్టూడెంట్స్ని తీసుకొని వాళ్ళకి మంచి విద్యాబుద్ధులు నేర్పి దేశ నిర్మాతలుగా, దేశ నిర్ణేతలుగా తయారు చేయాలనే ఆ మేధావి, ఆ మహామనిషి పివి నరసింహరావు గారి సంకల్పం చాలా వరకు నెరవేరింది అనుకుంటున్నాం ఈ యాభై ఏళ్లలో.